జై జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
జై జై వాసవి.
ఓం అస్మద్గురుభ్యో నమః.
ఓం అస్మత్.
శ్రీమతే రామానుజాయ నమః. నిన్న ఆ దుఃఖంలో ఉంటారు, రాముడు వెళ్ళిపోయి వెళ్ళాడని చెప్పి ఆ సుమంత్రుడు చెప్పాడు. బాగా దుఃఖిస్తూ దుఃఖిస్తూ తన చిన్నప్పుడు జరిగినటువంటి శాపం గురించి చెప్తారు దశరథ మహారాజు. అలా దుఃఖించి దుఃఖించి ఒక రేటు కాడికి కూడా ఆయన ప్రాణం పోయింది. ఈ కౌసల్య సుమిత్ర ఇద్దరు కూడా ఇదంతా విని ఇక దుఃఖించుతూ దుఃఖించుతూ పడుకున్నారు. వాళ్ళు కూడా తెల్లవారిపోయింది, రాజుగారు లేగలేదు, దశరథ దశరథ లేగలేదు, సుమిత్ర కౌసల్య కూడా లేగలేదు. వీడు ఏ దగ్గర నిలబడింది వీళ్ళకి ఏడ్చి ఏడ్చి ఎవరు లేగలేదు, ఎవరు బయట రాలేదు. తెల్లారిపోయింది, ఎండెక్కిపోయింది, వీళ్ళు ఎవరు లేగలేదు ఏంటి అని చెప్పని ఈ దాసి వాళ్ళు ధైర్యం చేసి లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్తే రాజుగారు అచేతనంగా పడిపోయి ఉంటారు. పట్టుకొని చూస్తే ప్రాణాలు పోయి ఉన్నాయి. మహారాజా అని కేకలు పెట్టారు ఒకసారి. కేకలు పెట్టేసరికి అప్పుడు సుమిత్రకి ఆ కౌసల్యకి మేలుకొచ్చింది. మేలుకొచ్చి వాళ్ళు దుఃఖించడం మొదలు పెడతారు. ఇక సుమిత్ర అయితే చాలా దుఃఖిస్తుంది. ఇక రాములందరూ వచ్చి దుఃఖిస్తారు. మొత్తం రాజుగారు ఇలా అయ్యారని చెప్పి దుఃఖిస్తే అప్పుడు మంత్రులందరూ వస్తారు. మంత్రులందరూ వచ్చిన రాజు లేకుండా రాజ్యం ఉండకూడదు. రాజ్యం రాజు లేకుండా ఉండదంటే అలా పొలం అయిపోద్ది, ఎవరు ఇష్టం వచ్చినా వాళ్ళు చేసేస్తారు, పరాయి రాజు చేసి లాగేసుకుంటారు. అందుకే రాజు లేకుండా ఉండకూడదు. దీనికి ఏం చేయాలి, పరిష్కారం ఏంటి అని చెప్పారంటే ఆ మనం వాళ్ళ పురోహితుల్ని, బ్రాహ్మణుల్ని, ఇక్కడ గురు కులగురువైనటువంటి వశిష్ఠుల వారిని పిలిపిద్దాము, వాళ్ళు ఎలా చెప్తారో చేద్దామని చెప్పి వాళ్ళు పిలిపించారు. వాళ్ళని పిలిపిస్తే బ్రాహ్మణులందరూ అంటారు, వీళ్ళ కులగురు వశిష్ఠులు కదా, ఈ ఇక్ష్వాకు వంశస్థులు మొదటి నుంచి కూడా ఈ ఎలా చెప్పాడో అలాగే చేస్తారు, ఆ అందుకని ఆ గురువు గారు ఎలా చెప్పారో మనం అలాగే పాటిస్తామని చెప్పని అందరూ వశిష్ఠుని అడుగుతారు. వశిష్ఠుని అడిగితే ఆ వశిష్ఠ గారు అంటారు, మరి ఇక్ష్వాకు వంశపు వీళ్ళ వంశోద్ధారులు ఎవరు ఇక్కడ లేరు, రామలక్ష్మణులు ఏమో ఆ అడవులకు వెళ్ళిపోయారు ఆ దండకారణ్యానికి, మరి భరతుడు శత్రుఘ్నుడేమో వాళ్ళ మేనమామ గారి ఇంట్లో ఉన్నారు అని అంటే అక్కడ కొంతమంది యువకులు అంటారు, మేము రాజుగారికి కర్మకాండ మేము చేస్తామని అంటారు. అలా చేయకూడదు, ఇక్ష్వాకు వంశస్థులు వాళ్ళ పిల్లలు వాళ్ళు లేకుండా వాళ్ళ అనుమతి లేకుండా మనం ఏం చేయకూడదు, వాళ్ళ పిల్లలు కావాలని వాళ్ళ అనుమతి తీసుకొని చేయాలి ఏదైనా సరే, రాజుకి అలా చేయకూడదు. మరి ఇప్పుడు రాజుగారు లేరు, రాజ్య పరిపాలన అంటే ఇప్పుడు రాజు ఎవరు ఏంటి అని చెప్పి అడిగితే ఆయన అంటాడు, ఆ వశిష్ఠుల వారు ఆయన బతికుండగానే కైకమ్మకు వరం ఇచ్చారు కదా, భరతుడు రాజ్యం ఇస్తానని చెప్పని, అందుకని భరతుడికే రాజ్యం ఇచ్చేసేద్దాము. ఇక ఇప్పుడు ఈయన ఏం చేయాలంటే ఒక నూనెలో నూనెలో పెట్టేస్తారు. ఆ రోజు టెక్నాలజీ అది, చెడిపోకుండా నూనెలో పెట్టేస్తారు శవాన్ని, దేహాన్ని నూనెలో పెట్టేసేసి వాయు వేగంతో వెళ్ళే గుర్రాలు ఉంటాయట, ఆ గుర్రాల మీద భరతుని తీసుకుని వెళ్ళి అని చెప్తారు ఆ వాళ్ళ కులగురు అయినటువంటి వశిష్ఠుల వారు. చెప్తే అప్పుడు ఈ వాయు వేగమైన గుర్రాలు వెళ్ళే వాళ్ళకి చాకరీ ఉండే కావాలి కదా, వాళ్ళని ఒక నలుగురు పిలిపిస్తారు, ఆ గుర్రాల మీద వెళ్ళగల వాళ్ళని పిలిపించి నలుగురిని మీరు ఎప్పటే బయలుదేరి ఆ వాయు వేగంతో మీరు వెళ్ళిపోండి, ఆ అక్కడికి కైకేయి మహారాజు దగ్గరికి, అక్కడ భరతుణ్ణి వంద పడలా తీసుకురండి, మీరు ఇక్కడ జరిగిన విషయాలు ఏమి కూడా అక్కడ చెప్పొద్దు, ఆ ఎందుకంటే తెలవకూడదు, రాజు లేడనేది ఎవరికి తెలవకూడదు, ఎవరికి చెప్పొద్దు, ఆ మీరు దుఃఖం కూడా కనిపించకుండా ఆ మొహాల్లో మంచిగా ఉండండి, ఇక్కడ నుంచి కానుకలు తీసుకెళ్ళండి, వాళ్ళ మా మేనమామకి వాళ్ళ తాతగారికి ఇవ్వడానికి కానుకలు కూడా తీసుకెళ్ళండి, అలా వెళ్ళి రండి తీసుకొని అని చెప్పని చెబుతారు వశిష్ఠుల వారు. సరే వాళ్ళు నా నలుగురు చెప్పడంతో వాయు వేగంతో వెళ్ళే గుర్రాలు ఎక్కి వెళ్ళిపోతారు. ఆ రేత్రి నిద్ర కూడా చేయకుండా అలసట కూడా తీసుకోకుండా తొందరగా వెళ్ళిపోతారు, తీసుకురావాలి భరతుడిని.
అక్కడ భరతుడికి ఏంటి ఆ రేపు కల్లో వాళ్ళ నాన్నగారికి ఏదో అయిపోయినట్టు, వాళ్ళ నాన్నగారికి ఎర్రటి పూలు పూసుకో పూలు దండలు వేసుకొని ఎర్రటి గంధాలు పూసుకొని ఆ గాడిద మీద ఎక్కి దక్షిణ వైపు వెళ్తున్నట్టు కలొస్తుంది ఆయనకి భరతుడికి. ఏంటి ఇట్లా కలొచ్చింది, ఇట్లా కలిస్తే రాజు మీద అపాయం జరుగుతుందని అంటారు కదా, నాకు ఈ కళ వచ్చింది ఏంటి, తెల్లవారుజామున కల వచ్చింది, తెల్లవారుజామున వచ్చిన కళ నిజమైతే అంటారు, ఎలా కల వచ్చింది అంటే తెల్లారి భరతుడు బాధపడుతూ ఉంటాడు. అయితే భరతుడు బాధపడుతున్నారని వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఆయన నవ్వించడానికి మంచి మంచి మాటలు అవి ఇవి చెబుతారు. ఏమి చెప్పినా కూడా ఆయన నవ్వు రావట్లా, ఆ కళ మీదనే ఉంది ఆయన ధ్యాస అంతా. ఎందుకు ఇలా కళ వచ్చిందా అని బాధపడతా ఉన్నాడు మనసులో. అప్పుడే వీళ్ళు వచ్చేసారు, ఆ అయోధ్య నుంచి వచ్చిన వాళ్ళు వచ్చేసి ఆ భరతుడితోటి, కుమారా నువ్వు వెంబడే బయలుదేరాలి అర్జెంటుగా, ఒక ఒక పని చేస్తున్నారు, దానికి నువ్వు కంపల్సరీ ఉండాలట, ఒక యాగం ఒక కార్యక్రమానికి నువ్వు కంపల్సరీ హాజరవ్వాలట, అందుకని నేను తీసుకురమ్మని వశిష్ఠులు వారు పంపించారు, నువ్వు వంద పడంగా బయలుదేరా, ఇగో ఈ కానుకలు మీ తాతగారికి మీ మేనమామ గారికి పంపించారు అయోధ్య నుంచి వచ్చింది, ఈ వాళ్ళ నుంచి నువ్వు వంద పడంగా బయలుదేరని చెప్పి చెప్తారు ఆ భరతుడికి. ఇంకా భరతుడు వాళ్ళ తాతగారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ తాతగారికి కానుకలు ఇచ్చి, నా తాతగారు మరి ఏదో కార్యక్రమం మొదలు పెట్టారు నాన్నగారు, దానికోసం నన్ను ఎంబడే బయలుదేరి రమ్మన్నారు, నేను ఉండాలంటే కంపల్సరీగా నన్ను బయలుదేరి తీసుకురమ్మని చెప్పారు, అందుకని నేను వెళ్ళొస్తాను, మళ్ళీ మీరు ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు వస్తాను తాతగారు, ఇప్పుడు నా సెలవు ఇప్పించి నేను వెళ్తానని చెప్పంటే అప్పుడు ఆయన మనవని కాలు తీసుకొని ముద్దు పెట్టుకొని, ఆ నాయన నువ్వెంత మంచోడివి, ధర్మాన్ని పాటిస్తావు, ఎంతో నీతిమంతుడు, నీలాంటి కొడుకుని కన్నది మాకైనా ఎంతో అదృష్టవంతురాలు నాయన, అట్లాగే మీరా అని చెప్పి మళ్ళీ ఆయన మనవడికి ఇచ్చే కానుకలు ఆయన ఇస్తారు. ఇచ్చిన తర్వాత వాళ్ళ మానమామ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మేనమామ కూడా అయోధ్య నుంచి కానుకలు ఇచ్చి వాళ్ళ మామ కూడా సెలవు సెలవు తీసుకొని వాళ్ళ ఆయన ఇచ్చిన కానుకలు కూడా తీసుకొని ఇక వంద పడగా బయలుదేరారు. బయలుదేరి వస్తున్నారు. మళ్ళీ వస్తా ఉంటే అసలే వాయు వేగంగా వెళ్ళే గుర్రాలు అయినా కూడా భరతుడికి అంతకన్నా వేగంగా వచ్చేస్తాడు. వీళ్ళకన్నా ముందు, వీళ్ళకన్నా పూట ముందే వచ్చేస్తాడు అయోధ్యకి. ఇంకా వేగంగా బయలుదేరి ఆయన మనసు ఆగట్లేదు. వాళ్ళ తండ్రి గారి మీద ఇలాంటి కల వచ్చింది తెల్లవారుజామునని మనసు అంతా విఫలమైపోయింది. ఎప్పుడు చూడాలా మా నాన్నగారి మీద ఆతృతతోటి వీళ్ళకన్నా ఒక పూట ముందే వచ్చేస్తాడు అయోధ్యకి. అయోధ్యలోకి వస్తే ఏముంది, నగరం అంతా కూడా అడవిలా ఉంది, నగరంలో లేదు, మన జనసంచారం లేదు, అక్కడ జరిగే వేడుకలు జరగట్లేదు, హోమాలు జరగట్లేదు, ఆ ఎవరు తిరగట్లేదు, ఏనుగులు గుర్రాలు తిరుగుతూ ఉంటాయి కదా అటు ఇటు, అవి తిరగట్లేదు. అవి ఎప్పుడు కూడా నాట్యం ఆడేవాళ్ళు చేసే వాళ్ళందరూ కూడా రోడ్డు మీద తిరుగుతూ ఉంటారట. అని ఒక మనిషి కనపట్లేదు, ఏమిటి ఆ రాజు మరణిస్తే రాజు అలా ఉంటుంది అలా ఉంది ఏంటి అని ఆయనకి ఇక బాగా కలిగింది ఏంటి అని చెప్పని. ఆ ఇక తర్వాత తండ్రి చూడాలి ముందు అర్జెంట్ అని చెప్పని తండ్రి కైకేయి గృహంలోనే ఉంటాడు అనే ఉద్దేశంతో వాళ్ళ గృహం కాడికి వచ్చాడు. వస్తే తండ్రి కనపడింది మంచం మీద. అయ్యా తల్లి చూస్తే నాయన వచ్చావా, రానాయన రానాయన దగ్గర తీసుకొని తాతగారు బాగున్నారా, మామయ్య బాగున్నారా, వాళ్ళు బాగున్నారా, వీళ్ళు బాగున్నారా, అన్ని క్షేమక్షేమాలు అడుగుతుంది కైక. అడిగిన తర్వాత అమ్మ అంతా బాగానే ఉన్నారు, అన్ని బాగానే ఉన్నాయి, కానీ నాన్నగారు కనిపించట్లేదు, ముందే నాన్నగారు చూడాలి అర్జెంట్ గా, నేను అందుకని వాళ్ళకన్నా ఒక పూట ముందే వచ్చేసాను, బాగా ఎక్కడ ఆగకుండా విశ్రాంతి కొనుక్కోకుండా నేను వచ్చేసాను, నాన్నగారు చూడాలి కంగారుతోటి ఆ నాకు ఇలా కల వచ్చింది, ముందు నాన్నగారు ఏంటంటే నాన్నగారు ఏంటంటే ఉన్నారు నాయన, నాన్నగారు కూడా ఉన్నారు, ఏంటి నువ్వు కంగారు పడబాకు అని చెప్పనని చెప్పుద్ది. ఏమని, మీ నాన్నగారు కాలధర్మం చెందారు, ఆ మీ నాన్న చాలా యోగ్యుడు, ధర్మాత్ముడు, ఎన్నో యాగాలు చేశాడు, యజ్ఞాలు చేశాడు, అయినా కూడా కాలధర్మం చెందాలి కదా ఎవరైనా కూడా, మీ నాన్నగారు కాలధర్మం చెందారని చెప్పడంతోనే ఈయన మగవాడికి చెట్టులా కోలపడిపోయాడు. వాళ్ళ నాన్నగారు మన వెంటనే కోలపడిపోయి డొర్లుకుంటూ డొర్లుకుంటూ ఏడుస్తున్నాడు. ఏడుస్తా ఉంటే అప్పుడు వాళ్ళ కొడుకు లేవదీసి, ఆ కైకమ్మ కళ్ళు తుడిసి, నాన్న ఏడవబాకు, ఎవరికైనా కూడా తప్పదు, కానీ ఆ నువ్వు రాజువి, రాజకుమారుడివి, నువ్వు ఏడటువంటి తప్పు, ఏడవచ్చా ఇట్లా, నువ్వు ఏడకూడదు అని చెప్పి కొడుకు కళ్ళు నీళ్ళు చూసి ధైర్యం చెప్పింది. చెప్పిందా, అమ్మా ఏం జరిగిందమ్మా, నాన్నగారికి ఏమన్నా తృప్తి వచ్చిందా, ఎలా చనిపోయారు, ఏం జరిగింది, నేనేమో నేను తమ్ముడు మా గారింట్లో ఉన్నాను, రాముడు లక్ష్మణుడు ఇక్కడ ఉన్నారు, చివరి దశలో నాన్నగారు చూసుకున్నారు, నాన్నగారు సేవ తీసుకున్నారు, వాళ్ళు ఎంతో అదృష్టవంతులు, మేమేమో దురదృష్టవంతులు, అంటే తర్వాత కూడా ఇవి అడవి సంగతి అందుకని అలా అన్నాడు. ఆ జరిగిందమ్మా అని చెప్పని, సరే నాన్నగారు చనిపోయే ముందు నా గురించి అడిగారా, ఇప్పుడు నాన్నగారు కనుక ఉన్నట్టయితే నేను రాముడు నాకు ఎదురుకుంటూ వచ్చి నా ఒంటి గంట మట్టి దులిపి నాకు తలకాయ నిమిరి ఆ మొదటి మీద ముద్దు పెట్టుకునేవాడు నాన్నగారు, అందుకే నా ఎదురుకుంటూ రాలేదు, ఆ వాళ్ళ అదృష్టవంతులు, మరి ఎలా జరిగింది అసలు నాన్నగారికి ఏమైంది, ఏ శక్తి చేసింది, అసలు ఏమిటి అని అడుగుతాడు. అడిగితే ఏం లేదు, మీ మా నాన్నగారు చనిపోయేటప్పుడు నాకు కలవరించారా, నా పేరు తెలుసుకున్నారా, నేను లేను కాబట్టి అంటాడు భరతుడు. అంటే ఆమె కైకమ్మ అంటది, ఆమె చేసిన పని చాలా గొప్పది అనుకోండి, తమ్ముడికి కొడుకు నచ్చుతుంది అనుకుంటున్నావా అనుకొని చెప్తుంది. ఏమని, మీ నాన్నగారు ఆ రామ లక్ష్మణ సీత అనుకుంటూ కలుసుకుని చచ్చిపోయారని చెప్పింది. అదేంటమ్మా రాముడు ఎక్కడికి వెళ్ళాడు, రాముడు ఇక్కడ లేడా ఏంటి, రాముడు ఎక్కడికో వెళ్తే వెళ్ళిపోయి కలవరించారంటావేంటి, నాన్నగారు ఎందుకు కలవరించారు, రాముడు దగ్గర లేడా చనిపోయేటప్పుడు అని అంటే, లేడు, వాళ్ళు నారబట్టలు ధరించి ఆ దండకారణ్యానికి వెళ్ళిపోయారు, పంపించేశారు, దండకారణ్యానికి పంపించేశారని చెప్పింది. అలా ఎవరిని పంపిస్తారు? తప్పు చేసిన వాళ్ళకి. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష విధిస్తారు. మరి ఏంటి, అన్నయ్య చాలా మంచివాడు, ధర్మాత్ముడు, ప్రజల్ని కన్నబిడ్డలా చూసుకుంటాడు, అతను ఎలాంటి మచ్చ లేని మనిషి. ఆయన అన్నయ్య ఎందుకు అడిగి పంపించారు? ఎవరైనా బ్రాహ్మణుని చంపేశాడా, లేకపోతే ఎవరైనా స్త్రీలని తెరిచాడా, లేకపోతే ఎలాంటి దుర్మార్గాలు చేస్తేనే కదా పంపించేది, అన్నయ్య ఏం దుర్మార్గం చేయడు నాకు తెలిసినంత వరకు, ఏం జరిగింది, ఎందుకు పంపించారు అంటే అప్పుడు చెప్తాను, నేను వచ్చేటప్పుడు తొందరగా రమ్మన్నారంటే అన్నగా అన్నయ్యకి పట్టాభిషేకం చేస్తున్నారేమో అందుకే తొందరగా రమ్మన్నారేమో నేను అనుకున్నాను, ఇక్కడికి వస్తే ఇదేంటి అడవి కట్టబెట్టి అన్నయ్య ఎందుకు వెళ్ళాడు, ఏం జరిగింది అని చెప్పి అడుగుతాడు. అడిగితే నేనే చేశాను, మీ నాన్నగారు ఆ పట్టాభిషేకం చేయాలని అంతా ఏర్పాటు చేశారు, అప్పుడు నేను చక్రం తిప్పేశా, అదేంటి నా మీ మీ నాన్నకి ఎప్పుడో నాకు రెండు వారాలు ఇచ్చారు, ఆ రెండు వారాలు ఇప్పుడు అడిగాను, మొదటి వారంగా రాముడు ఆ అడవులు కదా పద్నాలుగు సంవత్సరాలు, రెండో వారంగా భరతుడు పట్టాభిషేకం చేయాలని నేనే అడిగాను, ఇప్పుడు నువ్వేం చేస్తావు, నువ్వు దుఃఖించకూడదు, ముందు మీ నాన్నగారికి ఆ అంత్యక్రియలు చెయ్యి, చేసిన తర్వాత నువ్వు పట్టాభిషేకం చేసుకొని రాజ్యపరిపాలన చేయాలి అని చెప్పింది. ఆ మాట వినగానే మొదలు నరికని చెట్టులాగా అయిపోయాడు బాబులు. ఏంటమ్మా ఏం చేసావు అసలు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అన్నయ్య అడుగు కట్టడం ఏంటి, నేను రాజ్యపరిపాలన చేయడం ఏంటి, నాన్నగారు చనిపోవడం ఏంటి, నాన్నగారు చనిపోవడానికి నువ్వే కారణం అయ్యావా, ఎంత దుర్మార్గంగా ఆలోచించావు, ఎంత దుర్మార్గంగా పనిచేసావు, అసలు నేను రాజ్యపరిపాలన చేస్తానని ఎలా అనుకున్నావు నువ్వు? ఆ ఏ రాజులకైనా సంప్రదాయం ఏంటంటే అన్నగారు రాజ్యపరిపాలన చేస్తారు, తమ్ముళ్ళందరూ అన్న సేవ చేస్తారు, అది పద్ధతి. నీ పుట్టింట్లో పద్ధతి కూడా అదే కదా, మీ పుట్టింట్లో కూడా మీ అన్నయ్యకే ఇచ్చారు కదా రాజ్యం, నువ్వు ఎలా అనుకున్నావు నేను చేస్తానని, అసలు నాకెందుకు ఈ రాజ్యం, నువ్వు మా మా వంశంలో మీ వంశం చెడగొట్టడానికి వచ్చావు నువ్వు, ఇలాంటి తప్పు మాటలు మాట్లాడడానికి వచ్చింది. ఈ కోపంతో తల్లిని అన్నిష్టంగా మాట్లాడతాడు. ఇష్టంగా మాట్లాడి దశరథ కౌసల్యమ్మ ఎంత మంచిది, ఎంత ధర్మాత్మురాలు, ఎప్పుడు యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉంటున్నావా, అలాంటి ఆమెకు దుఃఖాన్ని పెట్టావు, నా కొడుకుని అడవులు పంపించి కౌసల్యమ్మకి సుమిత్రమ్మకి ఎంత దుఃఖాన్ని కలిగించావు నువ్వు, నీకు ఈ పాపాన్ని నిష్కృతి లేదు, నువ్వు నరకంలో కూడా నీకు చూడదు, అంత పాపం చేశావు నువ్వు, ఆ, ఇలా చేశావని చెప్పి తల్లి మిత్రులు మాట్లాడి, నేను ఈ రాజపరిపాలన చేస్తాను అనుకున్నావా, నేను చేయను, అన్నగారే రాముడే రాజపరిపాలన చేయాలి, రాముడే నాన్నగారికి అంత్యక్రియలు చేయాలి, నేను అర్హుడిని కాదు, నేను ఎప్పుడు అన్నగారికి సేవ చేయడం తప్ప నేను చేయను, కాబట్టి ఇప్పుడు నేను అడవులకు వెళ్ళిపోయి అన్నగారి బదులు నేను అడవుల్లో ఉంటా పద్నాలుగు ఏళ్ళు, అన్నయ్యని పంపించేస్తా రాజ్యంలోకి, ఆయనే రాజపరిపాలన చేస్తాడు, నేను రాజపరిపాలన చేయను అని చెప్పని తల్లితో అంటాడు. జై శ్రీరామ్.